అందరికి నమస్కారం నిన్న మొన్న బీఆర్ఎస్ వాళ్ళు అంతకుముందు నవంబర్ ముప్పై తారీఖు నాడు కరుగాల్చి వాత పెట్టినా కూడా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో ఏప్రిల్లో గుండు సున్నా ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా వాళ్ళ వైఖరి మారలేదు ఈ మధ్యకాలంలో మళ్ళీ ప్రజల్లోకి పోయి వాళ్ళు ఇష్టం ఉన్న రీతిలో మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాలకు పోయి అన్ని అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఎందుకంటే ముఖ్యంగా ఈ పాలమూరు రంగారెడ్డి మీద వాళ్ళు సిక్స్టీన్ నైన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆ రోజు పాలమూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరూ చెంబులు లోటలు బకెట్లు బిందెలు ఏమేమి ఉంటాయి అన్ని తీసుకురాని మేము అర్జెంటు మోటార్ లాంచ్ చేస్తున్నాం పాలమూరు రంగారెడ్డి జాతికి అంకితం చేస్తున్నాం సో మీరు అందరు ఊర్లలోకి వెళ్ళి ఆ పూజలు చేసుకోవడం చెప్పారు సో ఆ పాపం ఎయిల్లింది వాళ్ళు ఇంటికి పోయారు ఏమైందంటే ఆడ మోటార్ స్టార్ట్ చేసిండ్రు ఆయన హెలికాప్టర్ హైదరాబాద్ దిగలో మోటార్ పందాయి ఓన్లీ జస్ట్ ఫార్మాలిటీస్గా చేసి ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేసిర్రు సో దాని మీద చాలాసార్లు నేను మాట్లాడినా చర్చ క్రమం అంటే ఎవరు రారు ఆ నిరంజన్ రెడ్డి గారు రారు ఆ శ్రీనివాస్ గౌడ్ గారు రారు మాజీ ఎమ్మెల్యేలు రారు నేను రెడీ ఉన్నాను చాలా వేదికలు చెప్పిన ఇక్కడ కూడా ఒకసారి చెప్పిన అది యాక్చువల్ వాళ్ళు ఇరవై ఏడు వేల మూడు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ఉన్నారు ఆ రోజు వరకు మా ప్రభుత్వం వచ్చేసరికి అది కరెక్టే కానీ ఎకరా పొలానికి నీళ్ళు ఇవ్వరా స్టార్టింగ్లో పంపోజ్ కంప్లీట్ కాకపోతే లో టెండర్లు పిలిచారు సో అనవసరంగా అవన్నీ టెండర్స్ పిలిచి అది ఎక్కడ క్లారిటీ లేదు ఆర్ఈల్లు పెండింగ్ ఆ మిగతా టెక్నికల్ శాంక్షన్లు పెండింగ్ పెట్టున్నారు అవన్నీ పెండింగ్ పెట్టిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు కూడా విన్నారు మామూనాలో రైతు సదస్సు పెట్టినప్పుడు లక్ష మందితోన్న రైతులతో మేము రైతు సదస్సు పెట్టినప్పుడు ఆయన చెప్పిండు గౌరవ డిప్యూటీ సీఎం గారికి మిగతా కేబినెట్ మంత్రులకందరికీ ఉమ్మడి మావూనాడు జిల్లా చాలా వెనుకబడి ఉంది తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లతోన లక్ష కోట్లతోన ఎట్లాంటి పరిస్థితుల్లో ఉమ్మడి మామనారు అభివృద్ధి చేయాల్సి ఉంటుంది మీరు అందరూ క్యాబినెట్ సహచరులందరూ సహకరించమని రిక్వెస్ట్ చేసినప్పుడు అందరు అందరు సహకారంతోన ఫస్ట్ కేఎల్ఐ కానీ భీమా కానీ సాగర్ కానీ ఆ పెండింగ్ ప్రాజెక్టులకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి డిసెంబర్ ఈ సంవత్సరం డిసెంబర్ లో కంప్లీట్ చేసేదానికి ఫస్ట్ ప్రయత్నం చేస్తున్నాం అవన్నీ వార్ పుట్టికలా నడుస్తున్నాయి నెంబర్ టూ పాలమూరు రంగారెడ్డికి మేము రెడీగా చేసినాం పంపులు రెడీ చేసినాం వాళ్ళు ఏం రెడీ చేయలే వాళ్ళకి అసలు టెక్నికల్గా ఏం తెలియదు ఫస్ట్ పంప్ హౌస్ స్టేజ్ వన్ మా ముఖ్యమంత్రి గారు స్టేజ్ వన్ నార్లాపూర్ పంప్ హౌస్ తీసుకున్నాడు నార్లాపూర్ రిజర్వాయర్ తీసుకున్నాడు సో దానికి ఆరు వందల కోట్లు ఆర్ఈ పెండింగ్ పెట్టిపోయారు టెక్నికల్ పెండింగ్ పెట్టిపోయారు అవి శాంక్షన్ చేసినాం దాని తర్వాత నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఏదులో ఏదులకు వాటర్ రావాలి రావాలంటే పదిహేను లక్షల క్యూవిక్ మీటర్లు ఆర్డర్ పెండింగ్ ఉంది యాజ్ అండ్ డేట్ సో అది కూడా నాలుగు వందల యాభై కోట్లు ఆరీ పెండింగ్ ఉంటే మా క్యాబినెట్లో మా ముఖ్యమంత్రి గారు అప్రూవ్ చేసి అది కూడా ఇప్పుడు వరకు వారు పోటింగ్లో నడుస్తుంది దాని తర్వాత ఏదుల పంపవచ్చు అది పెండింగ్ ఉంది అక్కడ నుంచి ఒట్టేం అక్కడ నుంచి కరవేనా ఇవన్నీ తీసుకుపోవలసి స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీ అట్లా స్టేజ్ వైజ్ తీసుకొచ్చి ఈ రోజు వరకు మేము ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టినాం రంగారెడ్డి వాళ్ళు చెప్పింది అబద్ధం ఇంక్లూడింగ్ ల్యాండ్ ఎక్వేషన్ ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టిపోయినాం రిజర్వాయర్లు స్టార్ట్ చేసిండ్రు కాంట్రాక్టర్లతో స్టార్ట్ చేయించు ల్యాండ్ యాక్వేషన్కి డబ్బులు ఇవ్వలే ఎందుకంటే రైతులు లంచం ఇవ్వరు కదా రైతులు కమిషన్ ఇవ్వరు కదా ఓన్లీ కాంట్రాక్టర్లతో కమిషన్ తీసుకున్నారు ముందరికి ఆ రైతులకు అన్ని మా ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రయారిటీ కింద మా ముఖ్యమంత్రి ల్యాండ్ యాక్విషన్ డబ్బులు ఇస్తున్నాం దానిలో ఇంకా కొంచెం ఇంక్రీజ్ చేసి కూడా ఇస్తున్నాం దానిలో పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నేను అడిగిన అన్న వాళ్ళు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు యాజ్ అండ్ డేట్ ఒకసారి ఎస్టిమేట్ చెప్పి ట్వంటీ టూ అంటే ఆ రోజు రేట్లకు ఈ రోజు రేట్లకు కంప్లీట్ చేయాలంటే అరవై ఐదు వేల కోట్లు కావాలి పాలమూరు రంగానికి సో దాంట్లో పర్సెంటేజ్ తీసుకుంటే వాళ్ళు చేసింది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆ చేసిన ఇరవై మూడు వేల కోట్లు ఎకరకు వీలు ఇచ్చినట్టే లేదు ఆ కాలేశ్వరం ఎక్కడ ఎక్కడికి నీళ్ళు ఇచ్చిందంటే లేదు ఆడ లక్ష కోట్లు ఇరవై ఏడు వేల కోట్లు పెట్టి ఒక్క ఎకరాకి నీళ్ళు లేకపోయినా ఒక్క ఎకరాకు నీళ్ళు లేకపోయినా రెండు కోట్ల ఎనభై లక్షల మెట్రిక్ టన్ ప్యాడి పండిందంటే తెలంగాణలో అంతకు ముందున కాంగ్రెస్ పార్టీ చేసిన రిజర్వాయర్లు కాంగ్రెస్ పార్టీ చేసిన కేణాలు కాంగ్రెస్ పార్టీ చేసిన ఆ ఆయకట్టుతోనే అది వారింది అది వాళ్ళకి అర్థం అయితే లేదు మేము వచ్చిన తర్వాత చేసినాం అనుకుంటున్నారు కేఎల్ఐ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు సాగర్ కానీ అవన్నీ బీమా కానీ అప్పుడు అన్ని అప్పుడైనా అక్కడక్కడ పెండింగ్ వర్క్స్ ఉంటే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు దాన్ని మొత్తం వాళ్ళ ఖాతాలు వేసుకుంటున్నారు అవన్నీ ఆయకట్టు ఆ కొలుసుకట్టు చెరువులతోన పాలమూరు రంగారెడ్డిలో ఆయకట్టు వచ్చింది ఆ పన్నెండు లక్షల ఎకరాలకి ఎట్లాంటి పరిస్థితుల్లో ఈ నీళ్ళు ఇవ్వాలని ప్రయారిటీ బేసిక్ స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ అని ఒక ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు రంగారెడ్డిని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం వాళ్ళతో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళన్ని అబోధాలు చెప్తున్నారు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకున్నాలే ఇప్పుడు వాళ్ళు మాట్లాడే వాళ్ళు కానీ వాళ్ళ మాటలని కేటీఆర్ వచ్చి అక్కడ మాట్లాడుతున్నారు ఎవ్వరు ఎక్కడికి లెక్కలతో సహా రామంటే ఇది అఫీషియల్ రికార్డ్ తీసుకొని ఉన్నాం అంత కదా అన్ని రికార్డ్స్ ఉన్నాయి సో ఇవన్నీ మేము చర్చకు అని ఉన్నాం వీళ్ళ మాటలు ఆయన కూడా అబోధాలు చెప్తాడు మొన్న గద్దవాళ్ళు వచ్చినప్పుడు గోల్ గారుగా మాట్లాడాడు సో వాళ్ళు మాట్లాడితే ఎంత వాళ్ళు గారు మాట్లాడినట్టే ఒకటి నీకు మొగతనం ఉందా నీకు వా ఆ మొగతనం ఏందో నవంబర్ ముప్పై తారీఖు నాడు చూపించినాం ఏప్రిల్లో చూపించినాం ఇంకా నీకు ఏమైనా కావాలంటే ఎదురు వస్తే చూపిస్తామని నేను మనం ఉన్నపడిలో చెప్పిన కేటీఆర్ కింద సవాల్ చేస్తున్నాం అని పిచ్చి పిచ్చి మాట్లాడద్దు ఆ అవన్నీ చేయొద్దు ఇంకా ఇంకా అన్యాయమైన మాట ఏంటంటే ఈ రోజు మేము ఫస్ట్ ఉన్నపర్తి నియోజకవర్గంలో పోలీస్ కాంప్లైంట్ ఇచ్చినాం కేటీఆర్ మీద ఏని మీద ఇచ్చినాం అంటే ఆ గ్రూప్ వన్ విద్యార్థులందరూ రెండు కోట్లు మూడు కోట్లు లంచం ఇచ్చి అక్కడ వచ్చిందట వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ మనకు నిన్న మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు సో వాళ్ళ ఎట్లాంటి పరిస్థితుల్లో చిన్న కుటుంబాలు గారు ఆ కుటుంబాలకు ఆ పిల్లలకు వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటది క్షమాపణ చెప్పకపోతే ప్రజలు బుద్ధి చెప్తారు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ ఎన్ని సార్లు ఎన్ని విషయాలు మాట్లాడినా మనం చాలా సార్లు మాట్లాడినాం ఈ వాళ్ళకు బుద్ధి రావట్లేదు లోకల్ బాడీ ఎలక్షన్ లో ఎట్లాంటి పరిస్థితులు వాళ్ళకు బుద్ధి చెప్తారు ఫస్ట్ కేటీఆర్ మేము ఏం సలహా ఇస్తున్నామంటే అర్జెంట్ గా మీ చెల్లెలు ఇచ్చిన స్ట్రోకు మీ బావ ఇచ్చిన స్ట్రోకు మీకు మీ కుటుంబానికి చాలా సమస్యలు ఉన్నాయి ఆ దయాల పార్టీ భూతాల పార్టీ మీ చెల్లెలు చెప్తుంది కాబట్టి నీట్ గా మాట్లాడమని ఇక్కడ నుంచి వేదిక ద్వారా చెప్తాను థ్యాంక్ యూ